Hello friends, welcome back to Sresta Garden. నేను సంపూర్ణ. ఈరోజు నేను మీకు ఒక మంచి ఫర్టిలైజర్ని చూపించబోతున్నానండి. ఆ ఫర్టిలైజర్ పెస్టిసైడ్ లాగా కూడా యూజ్ అవుతుంది మన మొక్కలకి. మరి అదేంటి, ఎప్పుడు ఇవ్వాలి, ఎట్లా ఇవ్వాలి, ఇదంతా కూడా నేను మీకు వీడియోలో క్లియర్గా చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే ఇన్ఫర్మేషన్ ఏది కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి. నా దగ్గర అన్ని రకాల కాయగూర విత్తనాలు, ఆకుకూర విత్తనాలు అన్నీ కూడా Organic Fertilizers ఉన్నాయి. మీకు ఎవరికైనా సీడ్స్ ఇంకా ఫర్టిలైజర్స్ కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ మాత్రమే చేయండి. మీరు మెసేజ్ చేస్తే నేను మీకు సీడ్స్ కేటలాగ్ పంపిస్తాను, మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. వారానికి ఒకసారి ఇచ్చే ఫర్టిలైజర్స్, 15 రోజులకు ఒకసారి ఇచ్చే ఫర్టిలైజర్స్, అలాగే నెలకు ఒకసారి ఇచ్చే ఫర్టిలైజర్స్ కూడా ఉంటాయండి. గార్డెనింగ్ చేసే వాళ్ళకి ఏ ఫర్టిలైజర్ ఎప్పుడెప్పుడు ఇవ్వాలనేది ఒక ఐడియా అనేది ఉండాలి. Liquid fertilizers అయితే వారానికి ఒకసారి ఇస్తూ ఉండాలి మొక్కలకి. నెక్స్ట్ వచ్చేసి మనం వెర్మి కంపోస్ట్తో పాటు ఇంకా కొన్ని వాటికి యాడ్ చేస్తాం కదా, అంటే మనం నీమ్ కేక్, మస్టర్డ్ కేక్, ఇలాంటి ఎప్సమ్ సాల్ట్ ఇవి కలిపి మన మొక్కలకి 15 రోజులకు ఒకసారి ఇవ్వాలి. దాంట్లో బోన్ మీల్ వచ్చేసి మనం నెలకు ఒకసారి వాడితే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ రోజు నేను చూపించబోయే ఫర్టిలైజర్ కూడా నెలకు ఒకసారి వాడాలండి. పువ్వులు ఎక్కువ పూయాలని పై పైన ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉంటారు కొంచెం మంది. అలా ఇవ్వడం వల్ల ఎటువంటి ప్రయోజనం ఉండదు. పైగా సాయిల్ అంతా కూడా ఆల్కలైన్ అయిపోతుంది. సడన్గా ఫ్లవరింగ్ స్టాప్ అయిపోతుంది మొక్కకి. మరి ఎందుకు మరి ఫర్టిలైజర్స్ ఇస్తూనే ఉన్నాం కదా, ఎందుకు పూలు పూస్తలేవని ఒక క్వశ్చన్ మళ్ళీ కామెంట్స్లో అడుగుతూ ఉంటారు. అయితే వీటికి ఏంటి అంటే మనం టైం అనేది, గ్యాప్ అనేది కంపల్సరీగా పెట్టాలండి మనము ఫర్టిలైజర్స్ ఇచ్చేటప్పుడు. మరి ఏ మొక్కకు ఎప్పుడు ఎలాంటి ఫర్టిలైజర్ ఇస్తున్నాం ఇదంతా కూడా ఒక ఐడియా అనేది ఉండాలి. అయితే ఇట్లా మనం ఎక్కువ ఓవర్ ఫర్టిలైజింగ్ చేయడం వల్ల మట్టి ఆల్కలైన్ అయిపోతుంది అని చెప్పుకుంటున్నాం కదా, అలాంటి మొక్కలకి తిరిగి మళ్ళీ యాసిడిక్గా చేయాలి ఆ సాయిల్ అంటే మనం పటిక అనేది వాడాలండి మొక్కలల్లో. అది కూడా నెలకొకసారి మాత్రమే వాడాలి. వీడియో స్కిప్ చేస్తూ చూస్తే ఇన్ఫర్మేషన్ అనేది మిస్ అవుతూ ఉంటారు. మరి పటిక వేయొచ్చు కదా అని చెప్పి కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ వినకుండా వారానికి ఒకసారి పటిక వాడిండ్రు అనుకోండి, మొక్కలు డ్రై అయిపోయే అవకాశం ఉంటుంది. నెలకొకసారి మాత్రమే పటిక మనం వాడాలి. నేను వీడియోస్లో చూపిస్తూ ఉంటాను కదా ఎంత మోతాదులో వాడాలి, ఎప్పుడు ఇవ్వాలి, ఇదంతా కూడా చెప్తూనే ఉంటాము. అదంతా కూడా వినకుండా చాలామంది, కొంచెం మంది ఉంటారండి, అందరు కాదు. మరి ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉంటారో వాళ్ళు కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ అనేది తీసుకుంటారు. కానీ సోది చెప్తుంది అన్నట్టుగా కొన్నిసార్లు కమెంట్స్ కూడా వస్తూ ఉంటాయి అప్పుడప్పుడు. అవన్నీ నేనేం కేర్ చేయనండి. గార్డెనింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి తప్పకుండా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనేదే నా గోల్. లాస్ట్ వీడియో అప్పుడు కమెంట్స్ వచ్చినాయి, మందార మొగ్గలు రాలిపోతున్నాయి పువ్వులుగా విచ్చుకోక ముందుకే, మరి ఎందుకు అనేసి కమెంట్స్లో అడుగుతూ ఉన్నారు. మొక్క కూడా గ్రోత్ లేదని చెప్తున్నారు. మరి అలాంటి మొక్కలకు వచ్చేసి మనము ఓవర్ వాటరింగ్ చేయడం వల్ల లేదా లెస్ వాటరింగ్ చేయడం వల్ల మొగ్గలు రాలిపోయే అవకాశం ఉంటుందండి. వాటరింగ్ టైం టైంకి చేయండి. మందార మొక్క ఒక హెవీ ఫీడర్ ప్లాంట్ అండి.
మంచిగా ఫుడ్ బాగా పెట్టాలి మొక్కకి, మంచిగా పోషకాలు అందించాలి టైం టైంకి. అట్లయితేనే మరి ఆ మొగ్గలు రాలకుండా ఉంటాయి. బోన్ మీల్ ఫర్టిలైజర్ మంచిగా వర్కౌట్ అవుతుందండి. నెలకొకసారి తప్పకుండా బోన్ మీల్ ఫర్టిలైజర్ మీ మొక్కలకి ఇవ్వండి, మొగ్గలు రాలిపోకుండా ఉంటాయి. ఇంకొక కారణం ఏంటంటే పెస్ట్ అనేది వచ్చినప్పుడు కూడా మొగ్గలు పండుబారిపోయి రాలిపోతూ ఉంటాయి. ఎందుకు మొగ్గలు రాలిపోతున్నాయి, మొగ్గలు వచ్చినాయి కదా పువ్వులు కావాలి కదా అని మనం చూస్తూ ఉంటాము. కానీ అక్కడ మెయిన్ రీజన్ అనేది పెస్ట్ అనేది ఉంటుందండి. ఆ పెస్ట్ అనేది మనం నివారించినట్టయితే తప్పకుండా ప్రతి మొగ్గ కూడా పువ్వు కింద మారుతుంది. ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ 3 కారణాలు మీరు దృష్టిలో ఉంచుకుంటే మందార మొక్కల్ని చక్కగా పెంచుకోవచ్చు. ఎండిపోయే మొక్కలు కూడా, అంటే చనిపోయే స్థితిలో ఉన్న మొక్కలు కూడా అలోవెరా జెల్తోని మళ్ళీ తిరిగి మరి సర్వైవ్ అవుతాయండి. చక్కగా 1 లీటర్ వాటర్లో ఒక స్పూన్ అలోవెరా పేస్ట్ చేసేసి మీరు మొక్క మొదట్లో ఇచ్చేసేయండి ఆ వాటర్ని. చక్కగా అలా చేయడం వల్ల రెగ్యులర్గా అంటే వీక్లీ 2 టైమ్స్ చేయండి. ఒకవేళ అలాంటి మొక్కలు ఏవైనా ఉంటే 2 సార్లు ఆ విధంగా ఇవ్వడం వల్ల మళ్ళీ మొక్క సర్వైవ్ అవుతుంది. ఫర్టిలైజర్ ఒకటే ఇంపార్టెంట్ కాదండి, మొక్కకు తగిన కేరింగ్ టిప్స్ అయితే మనం తీసుకున్నప్పుడే పువ్వులు బాగా పూస్తాయి. మరి వాటిలో ముఖ్యంగా ఏంటంటే కటింగ్ ప్రూనింగ్ కూడా చాలా ఇంపార్టెంట్. టైం టైంకి కటింగ్స్ అనేది చేస్తూ ఉండాలి, ప్రూనింగ్ అనేది చేస్తూ ఉండాలి. మొక్కల్ని అయిపోయిన పువ్వుల్ని మొక్క పైన అట్లనే వదిలేయకుండా వాటిని తీసేయాలి. ఎందుకంటే ఎనర్జీ అనేది అక్కడ వేస్ట్ అయిపోతూ ఉంటుంది. ఆ వాడిపోయిన పువ్వు కూడా మరి కొంత ఎంతో కొంత ఎనర్జీ తీసుకొని ఆ మొక్క పైనే ఉంటుంది. అది రాలిపోయి కింద పడేంత వరకు కూడా కొంచెం ఎనర్జీ అనేది తీసుకుంటుంది. అక్కడ వేస్ట్ కాకుండా మళ్ళీ కొత్తగా మొగ్గలు పువ్వులు వచ్చేటందుకు ఆ ఎనర్జీ ఉండాలంటే మనం అయిపోయిన పూలని వెంటనే మనం మొక్క పై నుండి తీసేయాలి. అన్నిటికంటే మించింది సన్లైట్ అండి. ఎక్కువ పువ్వులు పూయాలంటే తప్పకుండా సన్లైట్లో మీరు మొక్కల్ని పెట్టండి. ఈ కిరణ జన సంయోగ క్రియ కరెక్ట్గా జరిగి మరి ఆకులన్నీ కూడా ఎండ ద్వారా ఆహారం తీసుకుంటాయి కదా, చక్కగా మరి పువ్వులు అయితే చాలా బాగా పూస్తాయి. మరి మంచి సైజులో కూడా పూస్తాయి. మీరు ఎండకు పెట్టిన మొక్కలకి చూడండి, పువ్వులు పెద్ద సైజులో పూస్తాయి, ఎక్కువ కూడా పూస్తాయి. మొక్కలు ఉన్నప్పుడు పెస్ట్ సర్వసాధారణమేనండి, కానీ వాటిని నివారించాలి. మనం ఎట్లా నివారించుకోవాలంటే ఆర్గానిక్ పెస్టిసైడ్స్ ఇవ్వడం వల్ల నివారించుకోవచ్చు. మన ఛానల్లో చాలానే ఆర్గానిక్ పెస్టిసైడ్స్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. వాటిని చెక్ చేసి వారానికి ఒకటి మార్చి మార్చి ఇవ్వండి. ఒకటే రకంగా ఇవ్వడం వల్ల ఆ పెస్ట్కి కూడా ఆ వాసన అనేది అలవాటు అయిపోయి ఇంకా పోకుండా అయిపోతుంది అనమాట. అట్లా కాకుండా మార్చి మార్చి ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే పెస్ట్ అనేది రాకుండా ఉంటుంది మొక్కకి. ఎప్పుడైతే పెస్ట్ ఫ్రీగా ఉంటుందో గార్డెన్ చక్కగా హెల్దీగా ఉంటాయి మొక్కలన్నీ కూడా. ఈరోజు ఫర్టిలైజర్ ఏంటో ఇప్పుడు చూసేద్దామండి. ఈ మందార మొక్కకు నేను ఆ ఫర్టిలైజర్ ఇస్తాను. చూడండి, ఫర్టిలైజర్ ఇచ్చే ముందు మట్టి అంతా కూడా తప్పకుండా లూజ్ చేయాలి. ఈ విధంగా లూజ్ చేయడం వల్ల గాలి వెలుతురు బాగా రూట్స్కి తగులుతాయి. మనం ఇచ్చే ఫర్టిలైజర్ కూడా మొక్క బాగా తీసుకుంటుంది. చూడండి, ఇక్కడ ఇది బూడిదండి. కట్టెలు కాల్చిన తర్వాత వస్తుంది కదా బూడిద, ఆ బూడిదని నేను ఇక్కడ ఈ మొక్కకి ఇస్తున్నాను. మరి అన్ని రకాల పూల మొక్కలకి నెలకొకసారి ఈ బూడిద మనం ఇవ్వాలండి తప్పకుండా. ఇది 12 ఇంచుల పాటు, ఒక స్పూన్ అంత బూడిద నేను ఇక్కడ ఇచ్చినాను. అదే మీరు పెద్ద పాట్ అనుకోండి, అంటే 100 రూపీస్ టబ్ అనుకోండి, 2 స్పూన్లు ఇవ్వండి. లేదు ఇంకా చిన్న పాట్స్లలో ఉన్నాయి మొక్కలు మావి అనుకుంటే హాఫ్ స్పూన్ ఇవ్వండి. అట్లా ఈ లెక్క చొప్పున మీరు తప్పకుండా మీరు ఈ బూడిద అనేది నెలకొకసారి ఇవ్వండి, మంచి ఫర్టిలైజర్ లాగా యూజ్ అవుతుంది. అదేవిధంగా ఈ బూడిద మంచి పెస్టిసైడ్ కూడానండి, పెస్ట్ని కూడా నివారిస్తుంది. మరి చక్కగా ఇట్లా మీరు మట్టిలో వేసేసిన తర్వాత వాటరింగ్ చేయండి మొక్కకైతే. మరి ఈ బూడిదను మనము మొక్కల పైన చల్లాలండి. ఈ విధంగా చూడండి, ఇట్లా ఒక మందార మొక్కలకే కాదు అన్ని రకాల పూల మొక్కలకి చల్లొచ్చు. చూడండి, కాయగూర మొక్కలకి కూడా, ఇంకా చిక్కుడు చెట్లు అలాంటివి ఉంటాయి కదా, గోరు చిక్కుళ్ళు, వీటికైతే తప్పకుండా చల్లొచ్చు. ఎందుకంటే పెస్ట్ని నివారిస్తుంది. ఏదైనా సరే పెస్ట్, అపిడ్స్ లాంటి, ఈ మన మిల్లీ బగ్స్ లాంటివి ఉంటాయి కదా, అవి తప్పకుండా నివారించబడతాయి బూడిదతోని. ఈ బూడిదని మొక్కలకు ఇవ్వడం వల్ల మంచి పొటాషియం, కాల్షియం అందుతుందండి. పొటాషియం అందడం వల్ల మంచిగా పూలు పూస్తాయి. కాల్షియం అందడం వల్ల పూల సైజ్ బాగా పెద్దగా వస్తుంది. అదేవిధంగా రూట్ సిస్టమ్ కూడా బలపడుతుంది. మట్టిని కూడా యాసిడిక్గా ఉంచుతుందండి ఈ బూడిద. ఇక్కడ చూడండి, మందార మొగ్గకు మొత్తం కూడా పెస్ట్ పట్టుకుంది. నేను ఇక్కడ బూడిద జల్లేస్తున్నాను. నెక్స్ట్ డే కంపల్సరీగా మీరు వాష్ అవుట్ చేసేసేయాలి మొత్తం కూడా. ఈ బూడిద మొక్కల పైన ఉండకుండా, అంటే మొగ్గలు కాకులకు జల్లుతున్నాం కదా, మీరు స్ప్రేయర్తో కానీ లేకుంటే వాటర్ క్యాన్తో కానీ మొత్తం కూడా మొక్కలకి షవరింగ్ చేసేయండి నెక్స్ట్ డే, ఓకేనా? ఇది అన్ని రకాల పూల మొక్కలకి ప్రతి నెలకు ఒకసారి ఇవ్వచ్చు. ఇదండి ఈరోజు వీడియో. మీకు ఇన్ఫర్మేటివ్ ఉందనుకుంటున్నా. నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఈ వీడియో ఎట్లుందో తప్పకుండా కమెంట్ చేయండి. Thank you.